Pamuru మండలానికి నూతన సీఐగా మాకినేని శ్రీనివాసరావు శనివారం బాధ్యతలు స్వీకరించారు. Prakasam జిల్లా SP Harshavardhan Raju, IPS Kanigiri DSP Sai Eshwar Yashwant ఆదేశాల మేరకు ఆయన నియమితులయ్యారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ Pamuru మండలంలో శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. ట్రాఫిక్ నియంత్రణలో కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చట్టం క్రమాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలు, అక్రమాలు, చట్ట విరుద్ధ చర్యలపై తక్షణమే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అప్పుడు ఏంటంటే ఒక టైమింగ్ ఏం కాదు కాబట్టి 8 గంటలకు వచ్చిన ఇబ్బంది లేదు.
ఈరోజు రెస్పెక్టెడ్ ఐజీ గారు మరియు ఎస్పీ గారు వాళ్ళ అనుమతి మీద నాకు Pamuru సిఐగా పోస్టింగ్ ఇస్తే నిన్న ఇచ్చారు పోస్టింగ్. ఈరోజు నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చి గత ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాటిస్తా మా సిబ్బందిని, మా ఎస్ఐలు కానీ కింద గ్రౌండ్ టు వర్క్ మా హోంగార్డ్స్ కానీ వీళ్ళందరినీ కలుపుకొని ప్రజలకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రజెంట్ జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ బాగా ఎక్కువ జరుగుతుంది. దానికి అమాయకులు డిజిటల్ అరెస్టులు కానీ దీనికి చాలా కోట్లు రూపంలో కోట్లు కోట్లు కూడా కోల్పోతున్నారు. ఎటు చాలా మనం ఇదివరకు జరిగే డెకాయిటీ రాబరీలు వాటన్నింటిని మించి లేటెస్ట్గా ఈ ట్రెండ్స్ సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని మా ఉన్నతాధికారులు మినిట్ టు మినిట్ వీటిని చాలా హై ప్రయారిటీ ఇస్తున్నారు. వీటి మీద ప్రయారిటీ గవర్నమెంట్ కానీ ఉన్నతాధికారులు ప్రయారిటీ డ్రగ్స్ ఉంది, డ్రగ్స్, గంజాయి వీటిని మరియు చిల్డ్రన్స్కి వ్యతిరేకమైనటువంటి కేసెస్ అగెనిస్ట్ చిల్డ్రన్స్ ఉన్నాయి. చిల్డ్రన్స్కి సంబంధించిన కేసులు, ఆడవారికి సంబంధించిన వారికి వ్యతిరేకమైనటువంటి వారికి కేసులు కానీ మర్డర్స్ కానీ వీటన్నిటి ప్రయారిటీ బేస్ మీద తీసుకొని ఇప్పుడు నూతన టెక్నాలజీ తీసుకొని కాన్ఫరెన్స్ కానీ ఇవన్నీ పెడుతున్నారు. అవన్నీ అమలు చేస్తా మా సిబ్బందితో ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి వారి సమస్యలను తీరుస్తామని చెప్పి తెలియజేస్తాం.